రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా డిసెంబర్ ఏడున చేపట్టిన పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల సమావేశం కార్యక్రమంలో భాగంగా కంబాలపాడు గ్రామం నందు జిల్లా పరిషత్ ప్రాథమిక పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేఈ శ్యాంబాబు గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సుజాతలు ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను, విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ పిల్లలు చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించి కంబాలపాడు గ్రామాన్ని జాతీయ స్థాయిలో కూడా గుర్తింపు పొందేలా చేయాలని, అలాగే చదువుకునే పిల్లల కోసం కంబాలపాడు గ్రామంలో డిగ్రీ కళాశాలను కూడా ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. Doctor B R Ambedkar principal Sujatha మాట్లాడుతూ మా గురుకుల పాఠశాలలో ఈ పండుగ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఇక్కడికి వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు, తాడు లాగుడు పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
మనం కూడా పట్టణంలో పిల్లలు ఉన్నారు ఎట్లయితే ఉన్నారో మన పిల్లలు కూడా అట్లనే ఉండాలా, అదే క్వాలిటీ ఎడ్యుకేషన్ రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆలోచన చేసి ఈ రోజు పెట్టడం జరిగింది. మరి వేరే ప్రోగ్రాంలు కూడా ఉన్నాయి నాకు, మేము ఈ సమయం ఎక్కువ తీసుకోను. ఇప్పుడు డాన్స్ ప్రోగ్రాంలు వగర వగర ఉన్నాయి. ఇవన్నీ పిల్లలు మీ పిల్లలు మీకోసము సార్ వాళ్ళు అరేంజ్ చేయించారు. మీరు అందరు ఇక్కడ కూర్చొని ఆస్వాదించి భోజనాలు చేశారు. భోజనాలు కూడా తిని మీకు పిల్లలది రిపోర్ట్ కార్డులు ఇస్తారు. రిపోర్ట్ కార్డులు చూసుకొని సబ్జెక్టులలో ఎవరు స్లో ఉన్నారు, ఎవరు ఫాస్ట్గా ఉన్నారు అవన్నీ కూడా డిస్కషన్ చేసుకొని దాని తర్వాత మీరు ఇండ్లకి బయలుదేరాలని ఒక మనవి. మీరు అందరూ ఇంతమంది వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. పిల్లల భవిష్యత్తు పైన మీకు చాలా ఆలోచన ఉందని చెప్పి నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని ఊర్లలో చూస్తున్నాను, మన కాన్స్టిట్యున్సీ కాదు పక్కన కాన్స్టిట్యున్సీలో కూడా చూస్తున్నాను, పిల్లలకు అప్పుడే చేన్లకు పంపిస్తున్నారు, మూటలు మోపిస్తున్నారు, అన్ని రకాలుగా ఇటుక కింకర్ గాడికి పంపిస్తున్నారు, అన్ని రకాలుగా చేస్తున్నారు. మనకి చదువు ఇంపార్టెంట్. మనం ఫస్ట్ పిల్లల్ని చదివిపిస్తాం. మనము డిగ్రీ దాకా మనం చదివించుకునే బాధ్యత మనం తీసుకోవాలా. దాని తర్వాత పిల్లల పైన ఉంటుంది, వాళ్ళు చదువుకుంటారా లేకపోతే సేద్యం చేస్తారా, అది వాళ్ళ ఆలోచనకి మనం వదిలిపెట్టాలా. అందుకోసమే దయచేసి పిల్లల్ని స్కూల్ పంపించండి. ఒకటి రెండు రోజులు ఆరోగ్యం బాగాలేకపోతే పర్వాలేదు, కానీ ఎల్లప్పుడూ ఇంట్లోనే పెట్టుకొని మనము వాళ్ళని దద్దమ్మల మాదిరి చేసుకోకూడదు. మీ అందరు కూడా పెద్దలకి, పేరెంట్స్కి అందరు కూడా చెప్పేది ఏంటంటే, ఒక్క ఛాన్స్ వచ్చినా కానీ ఆ ఛాన్స్ మనం వదులుకోకూడదు. మనకి ఇంత పెద్ద స్కూల్ ఉంది, ఇంతమంది టీచర్లు ఉన్నారు, ఇంత మంచిగా సౌకర్యాలు ఉన్నాయి. ఈ సౌకర్యాలని హండ్రెడ్ పర్సెంట్గా మీరు ఉపయోగించుకోవాలా. రాబోయే కాలంలో మన ఊరు నుంచి, మన కాన్స్టిట్యున్సీ నుంచి ఐఏఎస్ ఆఫీసర్లు కావాలా, కలెక్టర్లు కావాలా, ఎస్పీలు కావాలా, సైంటిస్టులు కావాలా. ఈ యొక్క ఆశ మాకు కూడా ఉంది. మేము ఎట్లా రాజకీయంలో దిగినామో మాకు అది అయ్యే అవకాశాలు లేవు. ఇప్పుడు మన పిల్లలన్నా బ్రహ్మాండంగా ఐఏఎస్లు, పోలీసులు కావాలని చెప్పి ఆశతో చాలా ఆలోచన చేసుకొని మనము డిగ్రీ కాలేజ్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఇక్కడికి డిగ్రీ కాలేజీకి పది ఎకరాలు కావాలంటే పది ఎకరాలు కూడా చూపెట్టాము. అతి తొందరలో అది కూడా స్టార్ట్ చేస్తాము. మీరు కష్టపడేది ఏంటంటే పొద్దున వాడిని పిల్లల్ని లేపి స్నానాలు చేయించి బట్టలు వేయించేదే మీ కష్టం. దాని తర్వాత సార్లు అందరూ కష్టపడేది, ఇక్కడ సార్లది ఆ కష్టము. ఈ స్కూల్కి డబ్బులు ఎక్కడి నుంచి తేవాలా, ఎట్లా బిల్డప్ చేయాలా, ఆ కష్టం నా పైన పడుతుంది. ఆ పని కూడా మేము చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
ఎవ్రీవన్. ఈరోజు మరి మా గురుకుల పాఠశాల కంబాలపాడు స్కూలు గురుకుల పాఠశాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో నేను, నా పేరు సుజాత, ఈ స్కూల్లో నేను ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నాను. మరి ఈరోజు మన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశానుసారం అనుగుణంగానే మేము ఈ ఆత్మీయ తల్లిదండ్రుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మెగా మెగా పేరెంట్స్ మీటింగ్ ని ఏడో తేదీ నిర్వహించడానికి అనేకమైనటువంటి సూచనలు మాకు అనుగ్రహించారు గవర్నమెంట్ వాళ్ళు. ఆ దాని ప్రకారమే మేము ఆ ఇన్విటేషన్ మా కోసము మరి అందరినీ మా టీచర్స్ అందరినీ కమిటీలుగా ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క కమిటీకి ఏ పని చేయాలో నిర్ణయించి మరి దానికూలంగానే మేము ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే తల్లిదండ్రులను ఇన్విటేషన్ చేసాము. తర్వాత మాకు సమావేశ ఈ కార్యక్రమానికి మరి ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్యామ్ గారు, కె శ్యామ్ గారు వచ్చారు. మరి అంతేకాకుండా M E O sir, M E O to Krishnagiri sir, తర్వాత మెడికల్ ఆఫీసర్ అయినటువంటి గజేంద్ర సారు గారు వచ్చారు. తర్వాత మాకు ఎస్ఎంసి మెంబర్ వాళ్ళు వచ్చారు, ఎంపీటీసీ సర్పంచ్ వాళ్ళు వచ్చారు, మరి ప్రెస్ వాళ్ళు వచ్చారు. మరి ఏదైతే ఎవరినైతే ఇన్వైట్ చేయాలని మీరు నిర్ణయించారో దాని ప్రకారంగానే మేము నిర్ణయించి మరి మా కమిటీ అందరూ, మరి school staff, non teaching staff అందరూ కలిసి మేము నిర్ణయం తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మరి పేరెంట్స్ అందరు రావడం జరిగింది. వాళ్ళకి వాళ్ళతో పేరెంట్స్ ఇంటరాక్షన్ లో ప్రోగ్రెస్ హోలిస్టిక్ మన గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి హోలిస్టిక్ కార్డ్స్ అనేటువంటి ప్రోగ్రెస్ కార్డులు మరి విద్యార్థులకు తల్లిదండ్రులు ఇచ్చి అక్కడ హౌస్ క్లాస్ టీచరు వారితో ఇంటరాక్ట్ అయ్యి ఆ బిడ్డల యొక్క ప్రోగ్రెస్ గురించి చర్చించడం జరిగింది. తదుపరి వారికి ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. తల్లిదండ్రులకు తల్లులకు ముగ్గుల పోటీ, తండ్రులకు మరి తగ్గఫరి నిర్ణయించడం జరిగింది. దాంట్లో వాళ్ళకు గిఫ్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అందులోనే భాగంగా ఇక మదర్ మాట్లాడాలన్న ఉద్దేశంతో మరి తల్లి మా తల్లులు తర్వాత రిప్రజెంటేటివ్స్ మాట్లాడారు. మరి అంతేకాకుండా సైబర్ క్రైమ్ గురించి మరి నిర్ణయించినట్టుగానే మేము యాక్టివ్ పార్టిసిపేట్ టీచర్ ని మరి దాని గురించి వివరించడం జరిగింది. అంతేకాకుండా మన గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే నిర్ణయించారో మెను మరి అన్నము, తెల్లన్నము, మరి పప్పు, వెజిటబుల్ కర్రీ, మరి చక్కెర పొంగలి, ఆ, ఇవ్వడం జరిగింది. మరి వచ్చిన వెంటనే పి- ప- తల్లిదండ్రులకు రాగి మాల్ట్, మరి చిక్కీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఏదైతే నిర్ణయించిందో అదే విధంగా మేము మా అధికారుల యొక్క ఆదేశానుసారంగా మేము ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేయడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ప్రెస్ వాళ్ళని కూడా ఆహ్వానించాము. వారు కూడా వచ్చి సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you.